హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం అందం, టాలెంట్ క్వీన్, మన సూపర్ హీరోయిన్ అదితిరావు గురించి. బాలీవుడ్ నుండి సౌత్ సినిమాకి ఆమె నిపుణత, చల్లని వ్యక్తిత్వంతో ప్రేక్షకుల హృదయాన్ని గెలుచుకున్నది. కేవలం నటిగా మాత్రమే కాదు, ఆమె ఫ్యాషన్ సెన్స్ కూడా ప్రేక్షకులను మంత్రించి ఉంటుంది. సాంప్రదాయ శారీ అయినా, మోడ్రన్ లుక్ అయినా, ఆమె ఏ లుక్లో అయినా అద్భుతంగా కనిపిస్తుంది. ఆమె సినిమాల్లో చూపించే డెడికేషన్, పాత్రలలోని జీవం అందించే సామర్థ్యం ఆమెను మన అందరికీ ఇష్టమైన హీరోయిన్లలో ఒకరిగా మార్చింది. అదితిరావు రాబోయే ప్రాజెక్ట్స్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. మరిన్ని అద్భుతమైన సినిమాలు మాకు త్వరలోనే కనిపించబోతున్నాయి. అందుకే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫేవరెట్ సెలబ్రిటీస్ కోసం అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి.